పోతిరెడ్డిపల్లి హిందూ శ్మశాన వాటికలో మౌలిక సదుపాయాల అభివృద్ధి చేసి నీటి లైట్ల వసతి కల్పించాలని forum for better Sangareddy demand. Sangareddy municipality పరిధిలోని పోతిరెడ్డిపల్లి హిందూ శ్మశాన వాటికలో సమస్యలను పరిశీలించిన ఫోరం నాయకులు ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ పోతిరెడ్డిపల్లి శ్మశాన వాటికకి పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో Reddy colony, Vidyanagar, bank colony 10, 11, 12 వార్డులకు చెందిన ప్రజలు అంత్యక్రియలు చేయడానికి పోతిరెడ్డిపల్లి శ్మశాన వాటికకు వస్తారని, ఇక్కడ కనీసం నీటి వస్తే చీకటి పడితే లైటింగ్ సదుపాయాలు లేవని, ఉన్న చేతి పంపు బోర్ చెడిపోయిందని, హైమాస్ లైట్ ఉన్నా పనిచేయడం లేదని వెంటనే అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి పోతిరెడ్డిపల్లి హిందూ శ్మశాన వాటికలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసి అంత్యక్రియలకు వచ్చే వారికి నీటి వసతి, లైటింగ్ సౌకర్యం, రోడ్డు వసతి కల్పించాలని forum for better Sangareddy demand చేస్తుందన్నారు. ఇటు కార్యక్రమంలో ఫోరం ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహ కార్యదర్శి పాండురంగం, స్థానికులు మధు, పాండు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని మరి గత పురపాలక ఎన్నికలు జరగకముందు మరి ఇది గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో విలీనం చేసిన పోతిరెడ్డిపల్లి. మరి ఇక్కడ శ్మశాన వాటిక మరి ఒకటే ఉంది, మరి హిందూ శ్మశాన వాటిక. దాదాపు ఇక్కడ పోతిరెడ్డిపల్లి అదేవిధంగా హౌసింగ్ బోర్డు మరి దాదాపు 5-6 కాలనీల నుంచి ఇక్కడికి అంత్యక్రియల కోసం ప్రజలు వస్తుంటారు. ఇక్కడ కనీస మౌలిక సదుపాయాలు లేవు. మంచినీటి బోరు ఉన్నప్పటికీ కూడా రిపేర్ అయి మూలపడి ఉంది కొన్ని సంవత్సరాలుగా. అదేవిధంగా రాత్రి వేళలో అంత్యక్రియలు జరపాలన్నా కానీ ఇక్కడ లైట్ వసతి ఉన్నప్పటికీ కూడా కనెక్షన్ ఇవ్వకుండా అధికారులు ఇక్కడ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులను స్పందించి పోతిరెడ్డిపల్లిలోని హిందూ శ్మశాన వాటికలో మరి మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇక్కడ రాత్రి వేళల మరి రోడ్డు కూడా సరిగా లేదు. వర్షాకాలంలో మొత్తం బురదమయమై రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అంత్యక్రియలకు వచ్చే వారి కోసం సరైన మౌలిక వసతులు కల్పించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున అదే స్థానిక ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మరి పోతిరెడ్డిపల్లి ఈ ఇటీవల కాలంలో చాలా అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు మరి శ్మశాన వాటిక మాత్రం ఒక గ్రామంలో గ్రామ శ్మశాన వాటిక కన్నా అధ్వాన స్థితిలో ఉన్నది. ఇక్కడ చాలా ఇండ్లు ఉన్నాయి, మరి ఎంతో మంది ఇక్కడికి వస్తుంటారు. మరి వారి కోసం ఇక్కడ సరైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, అధికారులది ఉంది, ప్రజాప్రతినిధులది. కావున మరి ఈ వీలైన త్వరలో ఇక్కడ పోతిరెడ్డిపల్లి మరి శ్మశాన వాటికను వెంటనే అభివృద్ధి దాదాపు 10 నుంచి 15 వేల జనాభాకు ఈ ఒకే హిందూ శ్మశాన వాటిక ఉంది. కాబట్టి మరి అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ మౌలిక సదుపాయాలు బోరింగ్ రిపేర్ కానీ, అదేవిధంగా హైమాట్ లైట్ రిపేరింగ్ కానీ, మిగతా రోడ్డు మరి సీసీ రోడ్డు పనులు చేపట్టి ఇక్కడ శ్మశాన వాటికలో అభివృద్ధి మరమ్మతుల పనులు చేపట్టి ప్రజలకు సౌకర్యం కల్పించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున, సంగారెడ్డి ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.